హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీ అందరికీ శ్రావణ మాసపు శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో మనం కలసం పెట్టుకుంటాం కదా వరలక్ష్మి వ్రతం రోజు. ఆ వరలక్ష్మి వ్రతం రోజు కలసానికి మనం కోకోనట్ కొబ్బరికాయని ఎలా డెకరేట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఎంతో సింపుల్గా ఎంతో ఈజీగా కలసం మీద పెట్టుకునే కొబ్బరికాయని ఎలా డెకరేషన్ చేయాలో చూపిస్తానంట. అంటే కొబ్బరికాయ అలంకరణ. ఇప్పుడు కొబ్బరికాయ అలంకరణ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికి ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. తమలపాకులు తీసుకోవాలి, ఒక 4 తమలపాకులు, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, ఒక జల్లడి. నేను ఒక కత్తెర తీసుకున్నాను, చిన్న వైట్ పేపర్. ఇప్పుడు కొబ్బరికాయ అలంకరణ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. Coconut decoration. మైదా పిండి తీసుకున్నాను కొంచెం. దీన్ని వాటర్ వేసుకొని కొంచెం జారుగా కలపాలి. మైదా పిండి జోరుగా కలిపాను కదా ఇలాగా. ఇప్పుడు దీన్ని మనం ఈ మైదా పిండిని కొబ్బరికాయకి అంతా అప్లై చేయాలి. దీని మీద మనం పసుపు వేసినప్పుడు చక్కగా దానికి అతుక్కొని పోతుంది అనమాట పసుపు. ఇలాగా జోరుగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ కోకోనట్కి దీన్ని అంతా అప్లై చేయాలి. కొబ్బరికాయని ముందు వాష్ చేసుకోవాలి నీట్గా. కలిసము మీద పెట్టే కొబ్బరికాయ అమ్మవారితో సమానం, అందుకని కోకోనట్ని నీట్గా వాష్ చేసుకోవాలి. నీట్గా వాటర్ కింద పెట్టుకొని శుభ్రంగా పీసు అదంతా తీసుకొని నీట్గా మనం కడుక్కొని ఇలాగా పసుపు ఇలా మైదా పిండి అంతా అప్లై చేశాను కదా. ఇప్పుడు పసుపు పొడి తీసుకుంటాను. ఈ పసుపు పొడి గరిటెలోకి వేసుకోవాలి. గరిటెలోకి వేసుకొని కొబ్బరికాయ మీద ఇలా అంతా వేసేయాలి. చేత్తో వేయటం కంటే ఇలా మనం జల్లెడతో వేస్తే కొబ్బరికాయ అంతా పడుతుంది.
ఇలా వేసాం కదా, ఎక్కడ గ్యాప్ రాకుండా మనం వేసుకోవాలి. ఎప్పుడైనా కొబ్బరికాయ పసుపు అంతా అంటాలి. మనము ఇదంతా వేసాం కదా, ఒకసారి కొబ్బరికాయని ఇలా కొట్టాలి. దానికి ఉన్నది ఎక్స్ట్రా పసుపు ఉంటే ఊడిపడుతుంది. మళ్ళీ ఉంటే ఎక్కడైనా గ్యాప్ అలాగా ఇదంతా రాసుకున్నాం కదా. ఇప్పుడు పసుపు అంతా అప్లై చేసాం కదా. ఇప్పుడు వైట్ పేపరు కత్తెర తీసుకొని బొట్టు పెట్టడానికి మనం కట్ చేయాలన్నమాట. ఈ డిజైన్స్లో మనం కుంకుమ పోస్తామన్నమాట. రౌండ్గా ముందు అమ్మవారిది రౌండ్గా బొట్టు వచ్చేటట్టు కట్ చేయాలి. ఇలా రౌండ్గా ముందు అమ్మవారిది, తరువాత ఇలా ఒకసారి కట్ చేసి, తరువాత దీన్ని ఒక భాగాన్ని ఇలా కట్ చేసుకొని, తరువాత ఇంకొక పైన బొట్టు వచ్చేటట్టు మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసాం కదా. ఇలా కట్ చేస్తే అమ్మవారి బొట్టు ఇలా వస్తుందన్నమాట. ముందు మనం ఇలా రౌండ్గా కట్ చేయాలి. తర్వాత పొడవుగా కట్ చేసి దాన్ని మళ్ళీ ఇలా కిందకి కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఆ పేపర్ ఊడొచ్చేస్తుంది. తర్వాత మనం దీన్ని ఇలా రౌండ్గా కట్ చేయాలి. ఇలా ఓపెన్ చేస్తే అమ్మవారి బొట్టు వస్తుందన్నమాట. ఈ బొట్టు మీద ఇది మనం ఇప్పుడు కొబ్బరికాయని మనం ఇలాగ జాగ్రత్తగా దీన్ని ఇలా తీసుకొని మనం ఈ వైట్ పేపరు ఈ కొబ్బరికాయ మీద పెట్టాలి. ఇలా పెట్టి మనం దీన్ని ఇలా పట్టుకోవాలి. కొబ్బరికాయ మీద పెట్టి జాగ్రత్తగా ఇలా పట్టుకొని దీని మీద కొంచెం వాటర్ అప్లై చేస్తాను. ఎందుకంటే బొట్టు కుంకుమ పెట్టాలి కదా, అద్దుకోవాలి కదా. ఇలా తీసుకొని కుంకాన్ని అద్దుతానన్నమాట. వాటర్ అప్లై చేయాలి, కుంకుమ అద్దాలి. ఇలాగా మళ్ళీ వాటర్ అప్లై చేయాలి.
చూసారా, ఇలా అద్దిన తర్వాత ఇప్పుడు ఈ పేపర్ని తీసేయాలి. చూసారా బొట్టు ఎలా వచ్చిందో, ఇలా డిజైన్ వస్తుంది అనమాట బొట్టు. ఇలా పేపర్తో కట్ చేసుకోవటం వల్ల డిజైన్ వస్తుంది బొట్టు. ఎంత బాగా డెకరేషన్గా వచ్చిందో బొట్టు. మనం కొబ్బరికాయని అమ్మవారితో సమానంగా చూస్తాం కాబట్టి దాన్ని డెకరేషన్ చేసుకోవటంలో ఉంటుందన్నమాట. ఇలా పెట్టేసుకొని చూసారుగా ఫ్రెండ్స్, ఇలాగ మనం అలంకరించుకున్నాం కదా బొట్టు అది పెట్టి. మనం ఇలాగా తమలపాకులు, అంటే నేను ఇలా స్టీల్ది తీసుకున్నాను. యాక్చువల్గా స్టీల్ పెట్టకూడదు, ఇత్తడిది. ఇది మనం రాగి చెంబైనా వెండి చెంబైనా పెట్టుకోవచ్చండి. ఇలాగా మీకు డెకరేట్ కోసం నేను చూపిస్తున్నాను. మనం ఇలాగ ఆకులు కొంచెం ఇలా హైట్లో ఉండేటట్టు చూసుకొని మనం కలశానికి మామిడి ఆకులైనా వాడచ్చు, లేకపోతే తమలపాకులైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అండి. చూసారా, ఇలా పెట్టుకున్నాం కదా, అంతేనండి. ఎంతో సింపుల్గా కావాలంటే మనం ఇక్కడ రోజెస్ పెట్టుకుంటాం, పూజ చేసుకున్నప్పుడు ఇలాగ రోజెస్ పెట్టుకోవచ్చు అనమాట. ఎంత ఈజీగా ఇంట్లోనే మనం ఇలాగా కోకోనట్ డెకరేషన్ అలంకరణ మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఈ కోకోనట్ డెకరేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.